ఈ సంవత్సరం అకాల వర్షాల వల్ల పత్తి పంట తీవ్రంగా నష్టపోయింది. ఎకరానికి రెండు మూడు క్వింటాల మించి దిగుబడి కూడా రావట్లేదు. ఆ వచ్చిన దిగుబడిని తీయాలన్న కూలీల కొరతోటి కింటాకి దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. పెట్టుబడి ఎకరానికి ముప్పై వేల రూపాయల దాకా అయిందని రైతులు చెబుతా ఉన్నారు. తీవ్రంగా పత్తి చేసిన రైతులు నష్టపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సీసీఐ కూడా తేమ శాతం ఎక్కువ ఉంది, అది ఉంది, ఇది ఉందని చెప్పి కొర్రీ పెడతా ఉంది. కావున ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని పండిన పంట మొత్తాన్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా సీసీఐ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి, అదేవిధంగా నష్టపోయిన రైతులందరినీ సర్వే చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వరికి కూడా యాసంగి వరికి సన్న బో సన్న వరికి బోనస్ ఇంతవరకు రిలీజ్ చేయలేదు, వాటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, అదేవిధంగా మొక్కజొన్న కూడా సకాలంలో యూరియా కానీ ఎరువులు కానీ అందుబాటులో ఉంచి, విత్తనాలు కూడా అందుబాటులో ఉంచి రెండో పంటని సకాలంలో సాగయ్యేటట్టు చర్య తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.